జగన్మోహన్ రెడ్డిని ఆపాలనే తీవ్ర ప్రయత్నాలు అయితే జరిగినాయి. ఎలాగైనా చిత్తూరు వెళ్లకుండా ఉండాలి, వెళ్లకుండా చూడాలి అనేది రకరకాల ఆంక్షలు విధించారు. కానీ ఫైనల్గా హెలికాప్టర్కి అనుమతి ఇచ్చారు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడికి వెళ్ళారు. అయితే జగన్ని ఆపడం ఒక ఎత్తు, Jagan టూర్కి వచ్చే జనాన్ని ఆపడం ఒక ఎత్తు. నేను ఆల్రెడీ నేను ఒక వీడియోలో విజువల్స్ చూపించాను. జగన్ని ఆపడం సాధ్యం కానప్పుడు Jagan దగ్గరికి వచ్చే జనాన్ని ఆపడం కూడా సాధ్యం కాదు అనేది నిన్న ఆ పర్యటనతో తేలిపోయింది, బంగారుపాళ్యం పర్యటనతో. ఎన్ని ఆంక్షలు విధించినా, ఎన్ని అడ్డుకట్టలు వేసినా, ఎంత రోప్ టీములు పెట్టినా జనాన్ని జగన్ని జనం చూడాలనే సంకల్పం ఏదైతే ఉందో అదైతే మాత్రం సక్సెస్ అయింది. Jagan దగ్గరికి రాగలిగారు, జగన్ని కలవగలిగారు, చాలామంది జగన్ని చూడగలిగారు. వీళ్ళందరూ తరలిస్తే వచ్చారా, జన సమీకరణ జరిగిందా, జనాన్ని అక్కడికి తరలించారా భారీగా అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ లేదంటే కూటమి ప్రభుత్వం నాయకులు అయితే అదే మాట చెప్తారు, బా భారీగా తరలించారు జనం అనేది. Chandrababu నాయుడు గారు వచ్చినా జనం వస్తారు, నారా Lokesh గారు వచ్చినా జనం వస్తారు. అక్కడ వచ్చిన జనాన్ని వాళ్ళు సమీకరించి తీసుకొచ్చారు లేదంటే ఎక్కడి నుంచో తరలించారు అంటే ఏ రాజకీయ పార్టీకైనా అదే జరుగుద్ది. మేబీ Jagan కూడా అదే జరగచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డికి Pawan కళ్యాణ్కి ఇద్దరికి మధ్య తేడా ఏంటంటే మిగిలిన వాళ్ళతో పోలిస్తే వీళ్ళిద్దరికీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ, క్రౌడ్ పుల్లర్స్, పిలిచినా పిలవకపోయినా జనం వస్తానే ఉంటారు. ఆ జనాన్ని మాత్రం ఆపడం సాధ్యం కాదు ఖచ్చితంగా. ఇప్పుడు నిన్న అదే కనిపించింది. జగన్ని ఆపలేకపోవడం ఎంతైతే కష్టమైందో అలాగే జనాన్ని ఆపలేకపోవడం కూడా ఒక సవాల్ అయిపోయింది పోలీస్ యంత్రాంగానికి. కాకపోతే ప్రభుత్వం నుంచి తీవ్ర ఒత్తిడి ఉంది, ఎలాగైనా జనాన్ని అక్కడికి తరలించకూడదు, ఆంక్షలు విధించాలి అనేది. అందుకే పోలీసులు ఆంక్షలు అయితే విధించారు. కాకపోతే ఆ ఆంక్షల ఉల్లంఘన జరిగిందా, Jagan నిజంగా దారి మళ్ళీ వేరే దారిలో వెళ్ళారా అంటే పత్రికలు అయితే అదే రాస్తున్నాయి. దాని మీద కేసులు కూడా నమోదు చేస్తున్నారు పోలీసులు. ఇటువంటి రాజకీయ పర్యటనలో ఇలాంటివి జరగడం సహజమే, కేసులు నమోదు అవడం కూడా సహజమే. తర్వాత ఓకే ఏం జరుగుద్ది ఏంటి అనేది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ప్రయత్నం అయితే ఒక ప్రయత్నం జరిగింది. జగన్మోహన్ రెడ్డిని టూర్ని ఎలాగైనా నిలువరించాలి, ఆపాలి, ఆంక్షలు విధించాలి అనేది. ఆంక్షలు అయితే విధించగలిగారు కానీ జగన్ని ఆపడం లేక ఆపలేకపోయారు, ఆపడం సాధ్యం కాలేదు, జనాన్ని కూడా ఆపడం సాధ్యం కాలేదు అనేది అయితే మాత్రం తెలిపోయింది.